శంకర్పల్లి మున్సిపల్లో 12వ వార్డులో శ్రీ లక్ష్మీనారాయణ గారి వెంకటకృష్ణ పంతులు గారి నివాసంలో ప్రతినిత్య నవచండీ హోమం.
శంకర్పల్లి మున్సిపల్ పరిధిలోని 12వ వార్డులో లక్ష్మీనారాయణ వెంకటకృష్ణ పంతులు గారి ఆధ్వర్యంలో ప్రతిరోజు నవచండీ హోమం భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. శరన్నవరాత్రుల సందర్భంగా భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై తీర్థప్రసాదాలు స్వీకరించుతున్నారు.
అంతేకాకుండా వేద పండితుల చేత నిర్వహించిన వేద సభ కన్నుల విందుగా సాగింది. వేద మంత్రాలతో కార్యక్రమ ప్రాంగణం పావనమయ్యింది.
వాస్కందాత్ స్కందాత్ వా వాస్కందాదాజ్యస్యాజ్యస్య స్కందాత్ వా వాస్కందాదాజ్యస్య
దాజ్యస్యాజ్యస్య స్కందాత్ స్కందాదాజ్యస్యోతో దాజ్యస్య స్కందాత్ స్కందాదాజ్యస్యోత
ఆజ్యస్యోతో దాజ్యస్యాజ్యస్యోత విష్ణో విష్ణో ఉదాజ్యస్యాజ్యస్యోత విష్ణో
విష్ణో విష్ణో ఉతోత విష్ణో
విష్ణో ఇది విష్ణో.
హన్మి హన్మి తేన తేన హన్మి సపత్నగో సపత్నగో హన్మి తేన తేన హన్మి సపత్నం.
హన్మి సపత్నగో సపత్నగో హన్మి హన్మి సపత్నం దుర్మరాయుం దుర్మరాయుగో సపత్నగో హన్మి హన్మి సపత్నం దుర్మరా.